హాయ్ అండి, నేనైతే మెంతికూరఉల్లికారం చేశానండి. మా చెల్లి అయితే నాకు పాలకూర ఉల్లికారం కోసం చెప్పింది, చాలా బాగుంటుందని చెప్పేసి. నేనైతే మెంతాకు తీసుకొచ్చానని చెప్పి దీంతో కూడా ఒకసారి ట్రై చేద్దాం, ఏముంది వస్తే బాగా వస్తుంది కదా అని చెప్పేసి చూశాను. నేనైతే ఫస్ట్ టైమే చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చింది. నిజంగా నా మాట నమ్మండి, ఎంత టేస్టీగా ఉందంటే ఇంకా రైస్లో కలుపుకొని తింటే ఇంకా మొత్తం కూరతోనే తినేస్తారు, ఇంక వేరేది ఏం వేసుకోరు. దీనికోసం మనం ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని అందులోనే ఒక 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకొని కల్లుప్పు కూడా కొంచెం వేసుకోండి. దాంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కోసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు దాన్ని పేస్ట్లా చేసుకోవాలి. అంటే మరీ పేస్ట్లా కాదు, కచ్చా పచ్చాగా వేసుకోవాలి. వేసుకొని పక్కన పెట్టుకోండి. నేనైతే మెంతాకు ఇక్కడ 3 కట్టల వరకు తీసుకున్నాను చిన్నవి. దాన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒక 2 టైమ్స్ అన్నా కడుక్కోండి, ఎందుకంటే మట్టి ఉంటుంది కదా అందులోని, అందుకని చెప్పేసి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోని 2 to 3 tablespoons వరకు ఆయిల్ వేసుకోండి. నేనైతే దీన్ని వేరుశనగ నూనెతో చేశాను, దానివల్ల ఏమో ఇంకా ఇంకా టేస్ట్ అనిపించింది నాకు. మీ దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆయిలే వేసుకోండి. మీరు వేసుకున్న తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులోనే పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు అంటే శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మెంతాకు కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు అందులోంచి వాటర్ వస్తాయి బయటికి. ఆ వాటర్ వచ్చి మొత్తం అంతా మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా దాన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఎందుకంటే మెంతాకు అనేది చేదు ఉంటుంది కదా, చేదు పోవాలంటే మనకి ఎంత బాగా ఫ్రై అయితే అంతలా ఉంటుంది, చేదు అనేది కూడా మనకి పోతుంది అనమాట. అలాగా బాగా మనకి ఆ కలర్ చేంజ్ అయ్యే వరకు మనకు తెలుస్తుంది. ఆ చేంజ్ అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయే వరకు కూడా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అంటే మధ్యలో మూత పెట్టుకొని కలుపుకుంటూ మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ముందుగా చెప్తున్నానండి, మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు చేసుకోవద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే మనకి చాలా టేస్ట్ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది కూడా ఆయిల్ రిలీజ్ చేసే వరకు కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం అందులోకి ఒక 3 మీడియం సైజ్ టొమాటోస్ని తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పెద్దగా వేస్తున్నాను కదా టొమాటోస్, మగ్గవేమో అనుకోకండి. టొమాటోస్ వేసి మూత పెట్టిన తర్వాత మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే అవి మగ్గిపోతాయి. ఇంకా మనం ఇలా గరిటతో నొక్కి చూస్తే టొమాటో అనేది మెత్తగా అయిపోద్ది. అక్కడ వరకు మగ్గితే చాలు. ఆ టొమాటో ఇంకా ఇంకా టేస్ట్ ఇస్తుందండి మనం రైస్లో కలుపుకుంటే.
ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా టమాటోస్ అన్నీ మగ్గిపోయిన తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో చిటికెడు పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని వేడివేడి అన్నంలో ఈ మెంతాకు కూర ఉల్లికారం వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. Please subscribe my channel.